తెలంగాణలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కాళేశ్వరం అపవిత్రమైంది. గర్భగుడిలోకి కనీసం ఫోటోల కోసం కూడా సాధారణ భక్తుల స్మార్ట్ ఫోన్లను అనుమతించని ఆలయ సిబ్బంది మధుప్రియ అనే ఫోక్ సింగర్ కు ఏకంగా సాంగ్ షూట్ చేసుకునేందుకు అనధికారికంగా అనుమతి ఇచ్చింది. దీంతో ఆవిడ ఏకంగా గర్భగుడిలోకి వెళ్లి స్వామివారి ముందు పాటను ఆలపిస్తూ షూటింగ్ చేసింది. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఆలయ అధికారుల నిర్వాకాన్ని తెలుపుతోంది. ఈ వీడియో చూసిన హిందూ భక్తులు ఆలయ అధికారుల తీరుపై తీవ్రంగా మండిపడుతున్నారు. పరమ పవిత్రమైన త్రివేణి సంగమం వద్ద వెలసిన స్వామివారికి అపవిత్రం జరిగిందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆలయ ఈవో వాదన మరో రకంగా ఉంది. మధుప్రియ తమను అనుమతి కోరినప్పటికీ తాము గర్భగుడిలోకి అనుమతి ఇవ్వలేదు అంటున్నారు. అయితే ఒక సాంగ్ షూటింగ్ చేయాలంటే షూటింగ్ టీం కనీసం ముగ్గురు నలుగురైనా ఉండాల్సి ఉంటుంది. అలాగే షూటింగ్ లైటింగ్ సామాగ్రి కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. అందులో ఒకే షాట్లో సాంగ్ ఓకే కాదు, కనీసం గంట సేపైనా సాంగ్ షూట్ చేయాల్సి ఉంటుంది. గర్భగుడిలోకి ప్రవేశించాలంటే ఆలయంలో టికెట్ తీసుకోవాలి. సెక్యూరిటీ ముందస్తుగానే భక్తుల నుంచి స్మార్ట్ ఫోన్లు, వీడియో కెమెరాలను స్వాధీనం చేసుకుంటారు. క్యూ లైన్లో సిబ్బంది కూడా ఏవైనా స్మార్ట్ ఫోన్లు ఉన్నాయా లేదా అని చూస్తూ ఉంటారు. స్మార్ట్ ఫోన్లతో ఆలయంలో ఫోటోలు తీస్తే వెంటనే ఆ భక్తులను దర్శనం చేసుకోనీయకుండా వెనక్కి పంపించేస్తారు. ఇలాంటి కఠిన నిబంధనలు ఉన్న ఆలయంలో ఒక సింగర్ తన వెంట టీంను తెచ్చుకొని ఎలాంటి అనుమతులు లేకుండా ఆలయంలోకి ప్రవేశించి గర్భగుడిలో షూటింగ్ చేయడం సాధ్యమవుతుందా? ఆలయ ఈవో చెప్పినట్టు గర్భగుడిలోకి అనుమతించలేదు అని అనుకుంటే మధుప్రియ తన టీంతో పాటు గర్భగుడిలోకి ఎంటర్ అయ్యి గంటల తరబడి షూటింగ్ చేసి వీడియో చేస్తుంటే సిబ్బంది ఎలా సహకరించారు? అక్కడున్న పూజారి ఎలా సహకరించాడు? ఈ విషయం ఈవోకి తెలియకుండా ఉంటుందా? తెలిస్తే అనుమతించలేదు కాబట్టి మధుప్రియ షూటింగ్ ను ఎందుకు అడ్డుకోలేదు అనేది ఇక్కడ మిలియన్ డాలర్ల క్వశ్చన్. అంటే మధుప్రియ గర్భగుడిలో షూట్ చేయడానికి ఖచ్చితంగా ఆలయ ఈవో, చైర్మన్ అనధికారికంగా ఆమెకు సహకరించి ఉంటారనేది స్పష్టం చేస్తుంది. స్వామివారి వద్ద సామాన్య భక్తులను కనీసం అర నిమిషం కూడా ఉండనివ్వని ఆలయ సిబ్బంది, పూజారులు ఒక ఫోక్ సింగర్ కు షూటింగ్ చేయడానికి ఎలా సహకరించారు అనేది ప్రజల నుంచి, హిందూ భక్తుల నుంచి ఎదురవుతున్న అతిపెద్ద ప్రశ్న. ఈ నేపథ్యంలో ఈ ఘటనపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సి ఉంటే ముందుగా ఆలయ ఈవో, చైర్మన్లను, ఆ తర్వాత సహకరించిన పూజారులను శిక్షించాల్సి ఉంటుంది. ఆ తరువాతే హిందూ భక్తుల మనోభావాలను దెబ్బతీసిన ఫోక్ సింగర్ మధుప్రియపై కూడా చర్యలు చేపట్టాల్సి ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో హిందూ ఆలయాల్లో ఈ మధ్య అపవిత్రమైన ఘటనలు బాగానే చోటు చేసుకోవడం చూస్తూనే ఉన్నాం.
తిరుపతి, శ్రీకాళహస్తిలలో నాన్ వెజ్, మత్తు పదార్థాలు, మద్యం పట్టుబడడం నీచాతి నిజమైన వ్యవహారం. అయినప్పటికీ అక్కడ కూటమి ప్రభుత్వం గత జగన్ సర్కార్ హయాంలో హిందూ ఆలయాలు అపవిత్రమయ్యాయని పసలేని విమర్శలు చేయడం తప్ప వాళ్ళ హయాంలో జరుగుతున్న ఘటనలకు బాధ్యత వహించి చర్యలు చేపట్టిన పాపాన పోలేదు. ఇక తెలంగాణలోని యాదగిరిగుట్ట వద్ద చోటు చేసుకున్న అపవిత్రత గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. అయినప్పటికీ ఇక్కడి తెలంగాణ ప్రభుత్వం కూడా ఆలయ ప్రాంతాల్లో జరిగే అపవిత్రమైన పనులపై కఠిన చర్యలు చేపట్టిన పాపాన పోలేదు. ఏ చర్చిలోనో మసీదులో ఇతరత్ర దేవాలయాల వద్ద రాని ఆదాయం హిందూ దేవతల ఆలయాల వద్ద ప్రభుత్వానికి వందల వేల కోట్లల్లో వస్తుంది. అయినప్పటికీ కనీసం ఆయా దేవాలయాల పవిత్రతను కాపాడేందుకు ప్రభుత్వాలు ఎలాంటి కఠిన చర్యలు తీసుకోకపోవడం నిజంగా సిగ్గుచేటు అనే చెప్పాలి. ఇలాంటి పరిస్థితిని చూస్తూ కూడా హిందూ ధార్మిక సంఘాలు చెప్పుకోదగిన స్థాయిలో ప్రశ్నించలేని పరిస్థితి దాపురించడంతోనే ప్రభుత్వాలు హిందూ దేవి దేవతల ఆలయాలపై నిర్లక్ష్యం వహిస్తున్నాయని చెప్పవచ్చు.
మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు stay tune to Nation Trends Telugu.